హలో అండి, వాలంటీర్స్ గురించి ప్రతి ఒక్కళ్ళల్లో ఒక డౌట్ అయితే ఉందండి. వాలంటీర్స్ని ఉంచుతారా తీసేస్తారా అని. వాలంటీర్స్ని అయితే ఉంచుతున్నారండి. మన వాలంటీర్స్ వచ్చేసేసి 1,08,273 మంది అయితే రాజీనామా చేశారు. కొంతమంది స్వచ్ఛందంగా చేశారు, కొంతమందిని అయితే బలవంతంగా చేయించారు. అయితే మిగతా 2 లక్షల మందిని అయితే కంటిన్యూ చేస్తారండి. వాళ్ళకి శాలరీ 10,000 వాళ్ళు చెప్పినట్టుగానే పెంచి శాలరీ ఇస్తానన్నారు. అయితే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా డిగ్రీ అర్హత కావాలి, ఇంకా 30 సంవత్సరాల లోపు కావాలి అంటున్నారు. అయితే మనకి గవర్నమెంట్ నుంచి ఏ నోటిఫికేషన్ అయితే రాలేదండి. కొత్త వాళ్ళని అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ వదిలినప్పుడు నేను మన ఛానల్లో అయితే అప్డేట్ ఇస్తాను తప్పకుండా. కాకపోతే ఈ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకి శ్రీనిధి కింద 15,000 1500 రూపాయలు నెలకి ఇస్తానన్నారు కదా, అది ఇంకా సిలిండర్స్ 3 ఇస్తానన్నారు. అవి ఇవన్నీ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తానండి. కొత్తగా వాలంటీర్స్గా అప్లై చేసుకునే వాళ్ళు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు.